S9 textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో కూడా కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. సో కొత్త స్టాక్ అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో ఇది చూడండి, అలియా కట్ అండి. సో థ్రెడ్ వర్క్తో వచ్చేసింది యోగ్ పార్ట్ మొత్తం. సో చున్నీ అయితే జార్జెట్ అయితే ఇచ్చింది. ఆరిఫా బ్రాండెడ్ అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి ఎంత సైజ్ ఉన్నది? ఎం సైజు, బట్ XL వాళ్ళకు కూడా సరిపోతుంది, ఇవి బ్రాండెడ్ కాబట్టి. సో ఇలానే కలర్స్ అనేవి ఉన్నవి, దీన్ని చూద్దాము. ఇది కొంచెం డిఫరెంట్గా వస్తుంది ఆలియా కట్లోనే. సో ఇది ప్యాంట్కి కూడా మనకి ఇలా డిజైన్ ఇచ్చాడు, సైడ్న డిజైన్ అనేది వస్తుంది. సో అలా ఆరిఫా ట్యాగ్ అనేది వస్తుంది. చున్నీ కూడా ఆర్గంజా చున్నీ వచ్చింది. ఆర్గంజాలో సీక్వెన్సీ లైన్స్ వచ్చాయి చున్నీకి వచ్చేసి. సో అదైతే ప్రైస్ ఓన్లీ 599. సో ఈ బ్లాక్ కలర్ అయితే 699. ఆరిఫా అండి, ఇవన్నీ బ్రాండెడే వస్తాయి మనకి. సో క్వాలిటీ అనేది నెంబర్ 1గా ఉంటుంది. ఆరిఫా యూజ్ చేసే వాళ్ళకైతే ఈ బ్రాండ్ అయితే అర్థమవుతూ ఉంటుంది. సో ఈరోజు చూపించే వీడియోలో మొత్తం కూడా ఆరిఫా బ్రాండెడ్ చూపిస్తాను నేను. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో పార్టీ వేర్ డ్రెస్ అండి, జార్జెట్లో లైట్ కలర్, వైలెట్లో లైట్ కలర్ బాగా. సో ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మీకు. ఒకటి రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి, pink and violet colour. So క్యాట్లాగ్లో మీకు కనిపిస్తున్న విధంగా అయితే వస్తుంది. సో ఇవి కూడా ఏంటంటే ఆరిఫా బ్రాండెడే వస్తుంది. ఇదిగో బ్రాండెడ్ కూడా నేను చూపిస్తాను. ఆరిఫా బ్రాండెడే వస్తున్నాయి ఇవి కూడా. సో ఈరోజు నేను చూపించే మొత్తం కూడా బ్రాండెడే చూపిస్తానని చెప్పాను కదా. ఆ వైలెట్ కలరు ఫోన్లో ఇలా ఉంది కానీ రియల్గా అయితే చాలా బాగుంది. సో దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ఇస్తున్నా. బయట అయితే 1600 ఉంది. సో మన దగ్గర మాత్రం ఓన్లీ 699 మాత్రమే. ఇందాక ఒకటి 699 3 piece set చూపించాను కదా, సో అదే ప్రైస్కి మనకి ఇది ఈ లాంగ్ ఫ్రాక్ అనేది వస్తుంది. సో హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా అలా హ్యాండ్ కూడా థ్రెడ్ వర్క్ అనేది, యోగపాట దగ్గర కూడా థ్రెడ్ వర్క్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో లైట్ వైలెట్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది రియల్గా చూస్తే. దగ్గరలో ఉండే వాళ్ళైతే షాప్ని అయితే విజిట్ చేయండి. అన్నీ కూడా పార్టీ వేరే పెడుతున్నాను ఇప్పుడు క్రిస్టమస్ కార్తీక మాసం సందర్భంగా అండ్ క్రిస్టమస్ కూడా వస్తుంది కాబట్టి ఈ బ్రాండెడ్ పెట్టేస్తున్నాను వీడియోలో. కొత్త స్టాక్ అండి ఇదైతే. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇదైతే 3 piece sets అండి. సో ఇదైతే ఓన్లీ 499 మాత్రమే. సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ వస్తుంది. సో యోగ పాట దగ్గర కూడా మనకి డిఫరెంట్గా అయితే ఉంది, ఇలా అయితే వచ్చేసింది. సో లేస్ టైప్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. హ్యాండ్స్ వచ్చేసి కూడా చూడండి, చున్నీ కూడా చాలా అంటే చాలా బిగ్ సైజ్ చున్నీ అయితే వచ్చింది. సైజ్ వచ్చేసి ఎస్ సైజ్, మళ్ళీ చెప్తున్నాను. సో ఓన్లీ 499 మాత్రమే. ఈ సైజే కాదు, 3 piece సెట్లో ఏదున్నా సరే మన దగ్గర బ్రాండెడ్ కాబట్టి ఓన్లీ 499 మాత్రమే.
మరో బ్యూటిఫుల్ కలర్ అయితే మన ముందైతే ఉంది చూడండి. వైట్ కాంబినేషన్లో బ్లాక్, వైట్ మీద బ్లాక్ కాంబినేషన్లో ఉంది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఇదైతే ఎల్ సైజ్ వస్తుంది, బట్ ఇది XL XXL వాళ్ళకు కూడా సరిపోతుంది. ఎందుకంటే మన దగ్గర చెప్పాను కదా బ్రాండెడే ఉంటాయని చెప్పి బిగ్ సైజ్ అయితే వచ్చాయి. సో చూడండి, చాలా చున్నీ అయితే కూడా చాలా అంటే చాలా బిగ్ సైజ్ అయితే ఉంది. సో ఇది కూడా మనకి 499 మాత్రమే ప్రైస్ వచ్చేసి. సో ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసే ఉంటుంది. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ పీస్ కూడా చాలా ట్రెండీగా ఉంది, డీసెంట్ లుక్ అయితే ఉంది. హ్యాండ్స్ దగ్గర ఇలా లేస్ టైప్లో కట్ వర్క్ టైప్లో అయితే వస్తుంది మనకి. ఇదిగో చూడండి, ఇది కూడా సైజ్ వచ్చేసి ఎస్ సైజు, బట్ ఇది ఎం సైజ్ వాళ్ళకు కూడా సరిపోతుంది. సో చున్నీ అనేది బిగ్ చున్నీ ఇస్తారు, మీకు తెలిసిందే. అండ్ కింద బాటమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో చున్నీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, చున్నీ అనేది చాలా అంటే చాలా బిగ్ సైజ్ చున్నీ అయితే వచ్చింది. ఎంత దూరం ఇంకా చూపించే కొంది చున్నీ వస్తూనే ఉంది. చాలా బిగ్ చున్నీ అయితే ఉంటే ఇలాగే ప్రతి ఒక్క దానికి కూడా చున్నీ ఇటు ఇలాగే ప్రతి ఒక్కదానికి కూడా చున్నీ అనేది బిగ్ చున్నీ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, ఇలా చున్నీ కోసమైనా సరే మనం డ్రెస్ అనేది కొనుక్కోవచ్చు, అంత బిగ్ చున్నీ అయితే ఉంది. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, పింక్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు పండగల టైంలో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ డ్రెస్ వేసుకుంటే. అండ్ ఎల్ సైజ్ అండి, బట్ XL XXL వరకు కూడా సరిపోతుంది. నేను చెప్పాను, మేము చూపించే మొత్తం arifa branded చూపిస్తున్నా నేను. సో బాటమ్ కూడా కింద అలా డిజైన్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియో శాంతం వినండి, విని తర్వాత కామెంట్ అనేది చెయ్యండి. నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కామెంట్స్ కొంతమంది ఎలా పడితే అలా చేస్తున్నారు. సో అందుకని వీడియో మొత్తం వింటే మీకు క్లారిటీ వస్తుంది. ఆహా, ఇలా చెప్తున్నారు మేడము, ఇది దీని ప్రైజు, ఇది ఈ క్వాలిటీ, ఇది బ్రాండెడ్ అనేది మీకు అర్థమవుతుంది. సో అందుకని చెప్తున్నాను, ఏమనుకోవద్దు. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ కూడా మన ముందు అయితే ఉంది, బ్లాక్ కలరు. సో ఇది కూడా బ్రాండెడ్, ఎం సైజు, బట్ ఇది XL వరకు సరిపోతుంది. సో బాటమ్ కూడా చూడండి, ప్యాంట్ విత్ పాకెట్స్ కూడా వచ్చాయి. సో చున్నీ అయితే బిగ్ చున్నీ అయితే వస్తుంది. మీకు ఇందాక నుంచి నేను చెప్తూనే ఉన్నా, చున్నీ అనేది బిగ్ బిగ్ చున్నీ అని వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వద్దని నేను అంటలేదు. సో అలాగే నేను వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను కదా, వాట్సాప్లో అయినా మీరు కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో మీకు నచ్చిన డిజైన్ నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ కూడా నేను కొరియర్ అనేది చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్ లోవే చూపిస్తున్నాను నేను. కొత్త స్టాకే, బట్ ఆఫర్ అయితే పెట్టాం కార్తీక మాసం సందర్భంగా. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
సో వైట్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. వైట్ సూపర్ సూపర్ కాంబినేషన్లో ఉంది. వైట్ సైజ్ వచ్చేసి ఎల్ సైజు, బట్ ఇది కూడా XL వరకు అయితే సరిపోతుంది. సో యోగ్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ అలాగే హ్యాండ్స్కి వచ్చేసింది, బోటానికి ఇచ్చేసారు థ్రెడ్ వర్క్, చున్నీకి ఇచ్చాడు. చున్నీ కూడా ప్యూర్ జార్జెట్లో అయితే ఉంది చూడండి. ఇది లాస్ట్ టైం కూడా ఈ స్టాక్ వచ్చింది, అది అయిపోయింది, మళ్ళీ కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ తెప్పించాను నేను ఈ వైట్ డ్రెస్సులు అనేవి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అన్నీ కూడా బ్రాండెడ్ మన S9 టెక్స్టైల్లో దొరుకుతాయి. సో మరో డిజైన్ అయితే చూసేద్దాం. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇదైతే 2 piece set అండి. చూడండి, నైరా కట్ అయితే వచ్చింది. సైడ్ని కూడా డిజైన్ అనేది, కలర్ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఓన్లీ బాటమ్ అండ్ టాపే వస్తుంది, చున్నీ అయితే రాదు దీనికి. సో చూడండి, ఇది కూడా ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్. చూడండి, బాటమ్ ప్యాంట్ వచ్చేసి కూడా మనకేంటంటే ఓన్లీ 450 మాత్రమే పడుతుంది, అంటే 449 మాత్రమే. సో ఇవేంటంటే క్వాలిటీ అనేది హెవీ ఉంటుంది అండ్ బాటమ్ కూడా హెవీ ఉంటుంది. 450 రూపాయలకి ఏమొస్తుందండి, ఓన్లీ లెగ్గిన్ కొనుక్కుంటేనే బ్రాండెడ్ది మనకి 350 అయితే పడుతుంది. సో మనకి 450లో ప్లస్ మనకి బాటమ్ వస్తుంది, సో పైన టాప్ కూడా వస్తుంది. కాబట్టి మనం ఈజీగా దీన్ని పేరప్ చేసుకుని కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది డిజైన్. మరో డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే కూడా మన ముందైతే ఉంది. నేవీ బ్లూలో అండ్ రియల్ మిర్రర్ అయితే వచ్చేసింది మనకి యోగ్ పార్ట్ దగ్గర. సో చూడండి, జూమ్ చేసి చూపిస్తాను, అవంతా రియల్ మిర్రర్. సో చూడండి, బాటమ్ అయితే ఇలా అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇది కూడా. సో మీరు రీసేల్ చేసుకోవాలి, మేము ఇంటి నుంచే సేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా పర్సనల్ కాంటాక్ట్ అయితే అవ్వండి. ప్రైస్ అనేది వాళ్ళకి ఇంకా రీజనబుల్ ఉంటుంది. సో చూడండి, ఇవంటే ఇది కూడా హోల్సేల్ ప్రైజే, దీనికంటే ఎక్కువే మార్జిన్ అయితే ఉండదు. కానీ నేనేమంటున్నానంటే పర్సనల్గా కాంటాక్ట్ అయితే వాళ్ళకి ఏంటంటే పిక్స్ కావాలంటే పిక్స్, వాట్సాప్ కావాలంటే వాట్సాప్ కాల్ అవైలబుల్ అయితే ఉంటాయి మన S9 textile నుంచి. సో మీకు నచ్చిన కలర్ని అప్పుడు సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం కొరియర్ అనేది చేసేస్తాము. సో చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలా 2 piece sets చాలా అంటే చాలా ఉన్నాయి, 3 piece sets కూడా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా నచ్చితే చెప్పండి, పిక్స్ ఏమన్నా పెట్టమంటే పిక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తాను. మరో డిజైన్ కూడా చూద్దాం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పార్టీ వేర్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే లోపల అయితే ప్రొవైడ్ చేశారు. యోగ్ పార్ట్ దగ్గర కూడా మనకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ అయితే ఉంది. సైజ్ వచ్చేసి M to XXL size వరకు అయితే ఉన్నాయి. ఇవైతే పార్టీ వేర్ అండి. ఇవే మనకి బయట మార్కెట్లో అయితే 1600 అలా అయితే ఉంది ప్రైస్ వచ్చేసి. సో మన S9 టెక్స్టైల్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 799, 699, సారీ ఆఫర్ నడుస్తుంది కాబట్టి 699 మాత్రమే దీని ప్రైస్ వచ్చేసి.
ఇది ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు దొరకదు. ఒకవేళ దొరికితే నా పీస్ అయితే నేను ఫ్రీగా అయితే ఇచ్చేస్తాను. అంత బ్యూటిఫుల్గా ఉంది. థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది డిజైన్ వచ్చేసి. సో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు ఫోన్లో కన్నా కూడా రియల్గా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. సో మరో ఇందులో అయితే M to XXL size 4 ఉన్నాయి. సో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్గా అయితే ఉంది. సో మరో డిజైన్ కూడా చూద్దాం. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఎంత గేరా ఉందో, ఇంకా తీసే కొంది వస్తుంది. మాకు ప్లేస్ లేక మేము కొంచెం గేరా తీసాము. చూడండి, క్రష్లో వస్తుంది. ఇవన్నీ ఇలా పార్టీ వేర్ కూడా మన దగ్గర ఆరిఫా బ్రాండెడ్లో ఉన్నాయి. సో ఆ ఉన్నాయని చెప్పటానికి ఇది చిన్న వీడియో అయితే చేశాను. సో చూడండి, కలర్ కాంబినేషన్ వైన్ కలర్ అసలు ఎక్సలెంట్గా ఉందండి. మీకు ప్రైస్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. ఓన్లీ 999 మాత్రమే. ఇది మార్కెట్లో అయితే మనకి 2000 వరకు ఉంది. 50% డిస్కౌంట్ ఇస్తున్నాను నేను దీనిలో. అందులో ఆరిఫా బ్రాండెడ్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో రేపు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. సో ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఎవ్రీడే న్యూ స్టాక్ అనేది వస్తానే ఉంటుంది. Everyday new stock 3 piece sets నేను పెడతానే ఉంటాను. సో వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. లైవ్ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాము. సో లైవ్ వీడియో చేస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు లైవ్లోనే కొనుక్కోవచ్చు. మీ క్వాలిటీ అనేది కూడా నెంబర్ 1గా అయితే ఉంటుంది. సో మీకు ఎవరైనా దగ్గరలో ఉన్నాము మేడం, మేము రీసేల్ చేసుకోవాలనుకుంటే షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కనెక్షన్ అయితే ఉంది మన దగ్గర. 3 piece set, 2 piece set, మగ్గం వర్క్ బ్లౌజెస్, పట్టు saris, fancy saris, daily wear saris, ఇలా బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి మన S9 textile. S9 textile వచ్చి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్ అనేది. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.